మన ఎనర్జీలో షిఫ్ట్ రావడానికి, ఒక రొటీన్ని బ్రేక్ చేయడానికి అండ్ ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో జీవించడానికి ఇట్లాంటివి ఉపయోగపడతాయి అంటారు ముఖ్యంగా.
బ్రేక్ చేయడానికి, ఆల్రెడీ జీవించడానికి ఖచ్చితంగా ఇంటెన్సిఫికేషన్ ఆఫ్ మెడిటేషన్ టూల్స్ అని కొన్ని ఉంటాయి. ప్రతిసారి చెప్పాడు, pyramid intensifies your meditation experience, receives more energy. Group మామూలు చేసిన దానికన్నా గ్రూప్ మెడిటేషన్ ఎక్కువ.
రైట్.
సో ఎవరికైనా సరే ఇవన్నీ ఎప్పుడు, ఇవన్నీ అంటే బాగా ధ్యానం ఇంకా ఎక్కువ లెవెల్కి వెళ్ళాలనుకున్నప్పుడు, ఒక మార్పు కావాలనుకున్నప్పుడు, ఒక నెక్స్ట్ ఒక ప్రాబ్లం ఉంది. ముఖ్యంగా ఇక్కడ చాలా ఇంపార్టెంట్, ఇటువంటి శక్తి క్షేత్రాలు ఎవరు సార్ దర్శించాలి అంటే, మనకు ఇంట్లో పెళ్ళి అవుతలేదు అనుకో, అనుకున్న పని అవుతలేదు, అప్పులు ఎవరు ఇవ్వాల్సిన ఇచ్చే వ్యక్తి ఇస్తలేడు, ప్రతి పని దగ్గర అడ్డుపడుతుంటాడు. మనం జ్యోతిష్కుని దగ్గరకు పోతే నీకు బలం లేదా అంటారు, బలం లేదంటారు.
బలం లేదంటారు. అవును.
ఏం బలం లేదు? ఆ బలం పేరే సంకల్ప బలం.
ఓకే.
నువ్వు అనుకున్న జరుగుతలేదు, నువ్వు అనుకోవడమే సంకల్పం.
ఓకే.
నువ్వు అనుకుంటే జరగదు. ఇక్కడ నేను టీవీ కొనాలనుకుంటే అవుతుందా? నా దగ్గర ఈ లక్ష ఉండాలి, అదే సంకల్ప బలం. అక్కడనేమో డబ్బు, ఇక్కడ శక్తి. ఈ శక్తి లేనప్పుడు నువ్వు అనుకున్న దానికి బలం ఉండదు.
బలం లేదు. రామేశ్వరం పోయితే ప్రత్యాహారం జరుగుతుంది.
పోయి కూసో అంటాడు,
రామేశ్వరం పోయి 3 రోజులు నిద్ర చేసి పలానా పూజ చేస్తే నీకు బలం వస్తుందని చెప్తారు.
ఎస్ చెప్తారు. పోయి మీ ఇంకొకటి చెప్తారు, మీ ఊర్లో సరే అక్కడికి పోకలేదు, నేను పోలేను స్వామీజీ అంటే, మీ ఊర్లో ఉన్నటువంటి గర్భగుడి చుట్టుముట్టు లేదా గరుడ స్తంభం చుట్టుముట్టు ఎవరూ చూడనప్పుడు, ఎందుకంటే రెండో వ్యక్తి చూస్తే నీ మైండ్లో మళ్ళీ థాట్ వస్తుంది, నీ మైండ్ ఎంటీ ఉండదు.
చూడ తెల్లారుజామున 5 గంటలకే పొమ్మంటారు. అట్లానా?
మార్నింగ్ 3 గంటలకు లేచి తిరగమంటాడు. ఒకటి మార్నింగ్ 3 గంటలకు లేచినప్పుడు బ్రహ్మ ముహూర్తం, నీ సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివేట్ కాదు.
అవునవును. అవును.
రెండోది ఎవరు చూడనప్పుడు అన్నప్పుడు ఏమైందంటే ఇక్కడ ఎవరన్నా చూస్తే నీ మైండ్ మళ్ళీ థాట్స్తో చాడైతే.
కరెక్ట్. భలే చెప్పినావు స్వామి. నాకు ఇప్పుడు ఒకటి గుర్తొచ్చింది. చిన్నప్పుడు మా ఏదో ఫ్యామిలీలో సమస్యలు ఉన్నాయి. మా మమ్మీకి మా డాడీకి ఏదో గొడవలు సమస్య. ఎవరో చెప్పినారు మా మమ్మీకి, నువ్వు రోజు తెల్లారుజామున 4 గంటలకు లేచి ఆంజనేయుడి స్వామి గుడికి 21 రోజులు తిరిగి రామ్మ, మీ సమస్య మంచిగా అవుతుందని చెప్పినారు.
అవును
మా అమ్మ సిన్సియర్గా రోజు 4:30కు లేచి స్నానం చేసి 5 గంటలకు ఆంజనేయ స్వామి గుడికి పోయి, ఎవరు రారు 5 గంటలకు ఎవరు రారు ఊర్లో, తిరిగి వచ్చింది.
అవును,
తిరిగి వచ్చిన తర్వాత ఏదో మా మమ్మీకి ఉన్న ప్రాబ్లం పోయింది. బా ఆంజనేయ స్వామి నా ప్రాబ్లం పోగొట్టినాడు, 21 రోజులు తిరిగి వచ్చినా అన్న.
ఎస్. కానీ దాని వెనకాల ఉన్న సైన్స్ ఏంటంటే ఇది అంటే టైము, ప్లేస్, ఇవన్నీ వెనకాల మన భారతీయ శాస్త్రజ్ఞులు ప్రతి చోట. ఇంకొకటి విగ్రహానికి ప్రతిష్ఠ చేస్తారు.
అవును.
మీ ఇంట్లో ఉన్న శివలింగానికి ఎవరన్నా ప్రతిష్ఠ చేసిండ్రా? చేయలే. కానీ అదే శ్రీశైలంలో విగ్రహానికి కానీ, కాశీలో ఉన్న దానికి కానీ యోగీశ్వరులు వచ్చి చేస్తారు.
ప్రాణప్రతిష్ఠ. అవును.
ఎందుకంటే అది లక్షల మంది ఉపయోగించుకోవాలి కాబట్టి వాళ్ళ తపశ్శక్తులని భూమి మీద ఉన్నటువంటి ఎనర్జీ గ్రిడ్ నుంచి, శంబాల నుంచి, హిమాలయాల్లోని శక్తులు, పరమ గురువుల నుంచి శక్తులన్నీ అక్కడ కేంద్రీకరింపజేస్తారు. కాబట్టి చాలామందికి యోగం తెలియదు కదా, ధ్యానం తెలియదు కదా. మరి మిగిలిన వాళ్ళు ఎట్లా కోరికలు నెరవేరాలి? వాళ్ళు ఎట్లా ఆరోగ్యాన్ని తెచ్చుకోవాలా?
స్వాంతన పొందాలి.
స్వాంతన ఎట్లా పొందాలి? దుఃఖం నుంచి ఎలా పొందాలి? చిన్నపిల్లలందరూ మనం అంటే ధ్యానం చేసుకుంటాం, కానీ మిగిలిన వాళ్ళందరికీ ఏం కావాలి? ఇవన్నీ కావాలి.
చాక్లెట్లు కావాలి, స్వీట్లు.
కాబట్టి ఇవన్నీ కూడా గురువులు ఏర్పాటు చేశారు. సో అలా ఏర్పాటు చేయబడింది ఒకానొక కాశీ సిస్టము ఉంది.
ఇంత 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 సైన్స్ ఉంది ఇటు వెనకాల.